అశోక్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దుస్తుల పంపిణీ. అశోక్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ రోజు కతాలగూడెంలో కనీసం రేషన్ కార్డు కూడా లేని మధ్యతరగతి నిరుపేద కుటుంబానికి దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ భూతం అరుణ్ కుమార్ మాట్లాడుతూ ఈ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం నిరుపేద కుటుంబాలకి చేయూతను అందివ్వడమేనని అన్నారు. ప్రభుత్వాలు మద్యాన్ని నిషేధించాలని, దానివల్ల ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయని, ముఖ్యంగా మహిళలు ముప్పై సంవత్సరాలు నిండకుండానే వితంతువులు అవుతున్నారని, అభంశుభం తెలియని పిల్లలకి తండ్రి లేకుండా పోతున్నారని వాపోయారు. అశోక్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భవిష్యత్తులో సమాజ సేవలో భాగంగా పేదలకి ఉచితంగా అన్నదానం, విద్య, వైద్యం అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇప్ప మరియమ్మ, లక్ష్మమ్మ, జ్యోతి, హేమలత, వర్షిత, ప్రణీత్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ నివసించే వాళ్ళు వీళ్ళకు కనీసం ఒక ఇల్లు అంటూ కాదు కదా, ఏమీ లేదు. చూస్తున్నారు, ఇప్పుడు మీకు బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది. ఇది వీళ్ళ జాగ కాదు, ఎవరిదో జాగా వేసుకొని ఉంటున్నారు. ఈ పిల్లల్ని చూస్తే కూడా మీకు అర్థమవుతుంది. ముగ్గురు అమ్మాయిలు, ఒక బాబు. కనీసం వాళ్ళకు ఎలాంటి ఆధారం కూడా లేదు. ఇలాంటి వాళ్ళను మనం ఎంకరేజ్, వాళ్ళకు మనం సపోర్ట్ ఉండి ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నేరి దీన పరిస్థితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వెలికి తీసి తోచినంత మనకు తోచినంత హెల్ప్ చేయాలి. అలాగే మద్యం, ముఖ్యంగా మద్యం నిర్మూ నిర్మూలించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మద్యం వల్లనే ఎంతో మంది చిన్న ఏజ్లో కనీసం ముప్పై ఏళ్ళు రాకముందే విధవరాలు అవుతున్నారు. అలా కాకుండా మద్యాన్ని నిర్మూలిస్తే ఇలా ఈరోజు ఎంతో మంది పిల్లలు తండ్రిని కోల్పోతున్నారు, ఒక అన్నయ్యని కోల్పోతున్నారు. ఇలాంటి జరగకుండా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అశోక్ చారిటబుల్ ట్రస్ట్ ముఖ్య ఉద్దేశం ఏంటనగా, పేదలకు ఎంతమంది ఎక్కడ పేదలు ఉంటే నా శక్తి కొద్దీ నా తమ్ముడి పేరుతో నేను సేవా దృక్పథంతో ముందుకెళ్దాం అనుకుంటున్నాను. అలాగే ఉన్నవాళ్ళు ఉంటుంది, వెల్ సెటిల్డ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీకున్న దాంట్లో ఒకరోజు మీరు పెట్టే ఖర్చు కేటాయించి పేదలకు ఇస్తే అందులో ఏం పోయేది ఏమీ లేదు. కాబట్టి ఈ అందరూ చేయూతనియాలని చెప్పేసి కోరుకుంటున్నాను.